9.9 మంది అయితే డేలా పడరు.
పడరా? అంటే పవన్ ఏది చెప్తే అది యాక్సెప్ట్.
వాళ్ళకి పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఏంటి అంటే అతను వ్యూహం ప్రకారమే వెళ్తున్నాడు అన్నటువంటిది నమ్మకం.
హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యూహం ఏంటి అంటే ముందు బాబు గారిని పొగుడుతూ ఉండటం, దాంతోపాటు నేర్చుకుంటున్నాడు ఆయన పాలన.
హ్మ్.
ఇప్పుడు jaganకి పాలన తెలుసు, చంద్రబాబుకి పాలన తెలుసు.
హ్మ్.
jagan పాలన తెలియకపోవడం వల్ల, అంతకుముందు పాలన తెలియదు, ఇప్పుడు పాలన నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆ పాలన అనుభవం లేకపోవడం వల్ల అధికార యంత్రాంగ చట్టంలో పడి jagan మైనస్ అయ్యాడు, మంచి పనులు చేసి దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడికి పాలన అనుభవం ఉంది కాబట్టి తప్పు చేస్తున్న ఒప్పని సమర్థించగలడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలాగ చెయ్యాలి, మీడియాని ఎలా మేనేజ్ చేయాలి, లేదంటే వ్యవస్థలను ఎలాగ వినియోగించాలి, ఇవన్నీ తెలుసు.
హ్మ్.
అవి తెలియకుండా రంగంలోకి దిగిపోతే ఎదురు దెబ్బలు తింటాడని దానికి సాక్ష్యం జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కాబట్టి వాళ్ళతోనే వెళ్తున్నాడు, వాళ్ళతోనే తిరుగుతున్నాడు, వాళ్ళ పట్ల పాజిటివ్గా స్పందిస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, చంద్రబాబు గారు సరిగ్గా పట్టించుకోవట్లేదు అని స్టోరీలు వచ్చినాయి, లోకేష్ గురించి స్టోరీలు వచ్చినాయి అదే ఈనాడు జ్యోతిలో, అంటే వాళ్ళ శాఖల గురించి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గురించి ఒక నెగిటివ్ స్టోరీ రాశారా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ పెట్టిన షరతు అది, తద్వారా వ్యూహంలోనే ఉన్నాడు ఆయన.
అవును. హ్మ్.
అంటే పాలన పరంగా ఎలాంటి రిమార్కులు లేని మంత్రిగా ఉండాలనుకుంటున్నాడు, ప్లస్ ఏదో చేస్తున్న మంత్రిగా ఉండాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
లైక్ పంచాయతీల్ని బాగు చేసినటువంటి మంత్రిగా,
హ్మ్.
పంచాయతీలలో పనులు చేయించిన మంత్రిగా, అట్లాగే మంచిని ప్రమోట్ చేస్తున్న మంత్రిగా, అటవీ శాఖకు సంబంధించి సంస్కరించే మంత్రిగా, ఇట్లాంటి తన శాఖలతో తను
హ్మ్. హ్మ్. హ్మ్.